హలో ఫ్రెండ్స్, నమస్తే. గుండెపోటుతో ప్రముఖ నటుడు కన్నుమూత. ప్రముఖ టెలివిజన్ నటుడు రితురాజ్ సింగ్ గుండెపోటుతో కన్నుమూశారు. సోమవారం అర్ధరాత్రి ఆయన తుదిశ్వాస విడిచినట్లు సమాచారం. హిందీలో ఎన్నో సీరియల్స్ ఆయన నటించి మెప్పించారు. రితురాజ్ గత కొద్ది కాలంగా ప్యాంక్రియాస్, గుండె సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. దీనివల్ల ఇటీవల ఆసుపత్రిలో చికిత్స కూడా తీసుకున్నారు. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన రితురాజ్కి సోమవారం రాత్రి గుండెపోటు వచ్చి కుప్పకూలిపోయారు. ఆయన మృతి పట్ల సోనూ సూద్ సహా పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు. టీవీ సీరియల్స్తో పాటు పలు సినిమాల్లో కూడా ఆయన నటించారు. రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయిన తమిళ స్టార్ హీరో అజిత్ తునివు తెలుగులో తెగింపు సినిమాలో కూడా ఓ పాత్రలో మెప్పించారు. పలు వెబ్ సిరీస్లో ఆయన యాక్ట్ చేశారు. అయితే సహనటులు, అభిమానులంతా కూడా ఆయన ఆత్మకు శాంతి కలగాలని కామెంట్ చేస్తున్నారు. మనం కూడా ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాం.